హాయ్ అండి, ఈరోజైతే నేను క్యారెట్ ఆలుగడ్డ కర్రీ చేస్తున్నానండి. పిల్లలు లేరు, పిల్లలు ట్యూషన్ వెళ్ళారు. పిల్లలు వచ్చేవరకు వంట చేయాలి. క్యారెట్ ఆలుగడ్డ చిన్నగా తరుముకున్నానండి. ముందుగా ఉడికించుకుంటా నేను స్టవ్ వెలిగించి. కొంచెం ఉప్పు వేసుకోవాలండి ఉడికే వరకు. చపాతీ చేస్తున్నానండి. పిండి తడుపుకుందాం. ఇది చలికాలం కదండి, మనం వేడి వేడిగా తింటేనే బాగుంటుంది. చలికాలం అన్నం కూడా ఎక్కువ తినలేము నోటికి. చపాతీ అయితేనే చపాతీ క్యారెట్ బాగుంటుంది. ఒక పది ఇరవై నిమిషాలు నానితే బాగా వస్తాయండి చపాతీలు. నానబెడదాం. అయ్యప్ప స్వామి ప్రసాదం అండి. అయ్యప్ప స్వామి ప్రసాదం ఎంతమందికి ఇష్టమో, నాకైతే చాలా ఇష్టం అండి. ఇది రెండో బాక్స్ మా ఇంట్లో అయిపోవడం, పిల్లలు మా ఆయన నేను ఒక బాక్స్ అయిపోయింది, ఇంకో బాక్స్.
ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకున్నాను. బంద్ చేసుకొని కొంచెం చల్లారాక నీళ్ళన్నీ వడుపుకుందాం. ముందుగా బాండి పెట్టుకున్నానండి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉల్లిపాయలు వేసుకోవాలి. పసుపు, పచ్చిమిర్చి పేస్ట్ అండి. మనం ముందే గ్రైండర్కి వేసుకొని పెట్టుకున్న పేస్ట్ ముందే ఆయిల్లోనే వేయాలి. కొంచెం ఆయిల్ మగ్గితే మనం పచ్చివాసన అనేది ఉండదు. కరివేపాకు, ఇప్పుడు మనం ఉడికించుకున్న క్యారెట్, ఆలుగడ్డ బాగుంటుందండి. ఇలా చేస్తే ఉడికించి చేస్తే ఫ్రై లాగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొబ్బరి పొడి అండి, కొంచెం కొబ్బరి పొడి వేసాం. పచ్చి కొబ్బరి ఉన్నా సరే మనం పచ్చిమిర్చి పచ్చి కొబ్బరి గ్రైండర్కి వేసుకొని వేసుకోవచ్చు, డైరెక్ట్ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్. నేను పచ్చి కొబ్బరి లేదు కాబట్టి ఎండు కొబ్బరి వేసిన. ధనియాల పౌడర్ ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా బాగుంటుంది.
ఒక ఐదు పది నిమిషాలు అయితే రెడీ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు లాస్ట్కు కొంచెం సాల్ట్ చూసి వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిర్చి పేస్ట్లో వేసుకుని ఉంటాం కదా కొంచెం, ఇందులో నేను సరిపోలేదని చూసి వేస్తున్నా. మీరు పేస్ట్ చేసుకునేటప్పుడు సరిపడా వేసుకుంటే ఏం అవసరం లేదు, నేను చూసి వేసుకుందాంలే అని. రెడీ అయింది ఫ్రెండ్స్ క్యారెట్ ఆలుగడ్డ ఫ్రై. చాలా బాగుంటుందండి ఇలా చేస్తే, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసి పెడితే కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పిల్లల పెద్దలు. Thank you friends.